హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా అమ్మోళ్ళ ఇంటికి వచ్చాను అని చెప్పేసి. అయితే ఇంకా నైట్ నేను అక్కడి వరకు షూట్ చేయడం ఆపేశాను అనమాట. ఇంకా పొద్దున పొద్దున్నే కూడా ఏమైనా షూట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇంకా 5కి అట్లా నిద్రలేసి మనకి అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో శివాలయం ఒకటి ఉంటుంది. అంటే అమ్మ వాళ్ళు ఉండేది నారాకోడూరులో అండి, పక్కన చేబ్రోల్లో శివాలయం ఉంటుంది అనమాట. పొద్దున్నే నిద్ర లేచేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి గుడికైతే వెళ్ళిపోయాను. అక్కడే బ్రహ్మదేవుడి గుడి కూడా ఉంటుంది, చాలా ఫేమస్ అండి. చేబ్రోలుని చిన్న కాశీ అంటారు. 101 గుడి 101 బావి ఉంటాయి అన్నమాట. అట్లా కట్టించడానికి ఒక చిన్న స్టోరీ ఉంది, అదంతా కూడా నేను ఆల్రెడీ వీడియో తీసానండి. షార్ట్ వీడియో మాత్రమే షేర్ చేస్తాను, లెంతీ వీడియో అయితే ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా రోజులు అయిపోతుందిలేండి షేర్ చేశాను. కానీ నాకు తెలిసి అప్పుడు చాలామంది చూసుండ్రు. ఒక షార్ట్ వీడియో ఏదైనా షూట్ చేద్దాము మీ అందరికీ చెప్దాము అని చెప్పేసి చెప్పానన్నమాట ఆ వీడియోలో. అంటే నేను కొంచెం స్టోరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా 1 మినిట్ వీడియోలో సరిపోదన్నమాట. వీడియో తీశాను, మీరు కావాలి అంటే అక్కడి వరకు పాస్ చేసి రీడ్ చేసుకోవచ్చు స్టోరీ ఏంటి అనేది. బ్రహ్మదేవుడి గుడిలో అండి వీడియో తీసింది. బ్రహ్మదేవుడికి మామూలుగా గుడి ఉండదన్నమాట, అంటే అందరికీ తెలుసు కదా. అక్కడెక్కడో రాజస్థాన్లోనో ఎక్కడో ఒక టెంపుల్ ఉంది, తర్వాత ఇక్కడ చేబ్రోలో మాత్రమే ఉందన్నమాట. 1-2 చోట్ల మాత్రమే బ్రహ్మదేవుడికి గుడి ఉంటుంది, వాటిలో చేబ్రోలు కూడా ఒకటి. కొంచెం అదంతా కూడా మనకి గుడి దగ్గరికి వెళ్ళంగానే కొంచెం ప్రశాంతంగా అనిపించిద్ది అనమాట. అంటే ఎక్కడికి వెళ్ళినా అంతే అనిపించిద్ది. కానీ సిటీస్లో ఉన్న టెంపుల్స్లో ఏంటంటే మనకి ఇరుకిరుగ్గా ఉన్నట్టు ఎక్కువ విశాలంగా ఉండవు అనమాట. పక్కన హౌసెస్ కానీ షాప్స్ కానీ అలా ఉంటూ ఉంటాయి కదా, మనకి కొంచెం గాలి రాదు, అంత విశాలంగా ఉండదండి. కానీ చేబ్రోల్లో గుడి ఏంటంటే చాలా విశాలంగా ఉంటుంది, ఓపెన్ ఏరియా ఉంటుంది అనమాట. చుట్టుపక్కల గుళ్ళు తప్ప ఇల్లు కూడా ఉంటాయి, కానీ మరీ దగ్గర దగ్గరగా ఉండవు, కొంచెం దూరంగా ఉంటాయి. ప్రశాంతంగా కాసేపు కూర్చోవాలన్నా కానీ టైం స్పెండ్ చేయాలన్నా కూడా బాగుంటుంది అనమాట ఆ ఏరియా అంతా కూడా. ఆ చుట్టుపక్కల ఏరియాస్లో ఇల్లున్న వాళ్ళు అదృష్టవంతులు అన్నట్టు నేను ఫీల్ అవుతానన్నమాట. అంటే లేవగానే చుట్టూ ఎటు చూసినా టెంపుల్సే ఉంటాయి, గుళ్ళో గంటలు అవి కానీ, తర్వాత హారతి ఇచ్చేది కానీ అన్నీ కనపడతా ఉంటాయి అన్నమాట. ఓపెన్ ప్లేస్ కాబట్టి చక్కగా చూడొచ్చు, లేవగానే దర్శనం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే సిటీస్లో మనకి కుదరదనమాట, అలా ఉండదు సిటీస్లో. పల్లెటూరులో కొంచెం బాగుంటుంది, చేబ్రోల్లో ఇంకా ఎక్కువ బాగుంటుంది అనమాట. కుదిరితే మీరు షార్ట్ వీడియో నేను ఈ రోజు కానీ రేపు కానీ పోస్ట్ చేస్తాను, ఒక్కసారి చూడండి అబ్బా, చాలా బాగుంటుంది గుడి కూడా. నేను గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. నేను వచ్చేసరికి అమ్మ వంట కూడా చేసేసింది అనమాట. చాలా ఫాస్ట్గా ఉంటుందండి, పని అయిపోయిందా కూర్చున్నావా అన్నట్టు ఉంటుంది.
గింటే.
ఏమా పులిహోర చేసేదానిలాగా వచ్చింది, తినటానికి వచ్చింది, పుట్టం పుట్టం నవ్వుతుంది.
గింజలు.
పెళ్ళి చేసింది.
ఏం ప్రసాదం అయ్యింది మా ఇది.
పెట్టు.
తాత కూడా కనిపిస్తున్నాడు.
పెట్టిందా?
మమ్మీ నీకు చెప్పనా, నోటి దగ్గర చేతికంది నోటి దగ్గర నోటికి చేతికంది నోటి ఇదేదో ఉందమ్మా, చేతికంది నోటికి కూడా అందలేదు అన్నట్టుంది.
చాలా మీద పెట్టేసి కూర్చో, ఇక్కడ పెట్టి తిందాం. ఉండవే, కింద ఆయిల్ ఉంది, వద్దులే వాడిని వీడియో.
దాదా నువ్వు కూడా
పులిహోర బ్యాచ్.
మీ అందరికన్నా పెద్ద బ్యాచ్ నేను.
నువ్వు మాట్లాడితే ఫోన్ షేక్ అయిద్దయ్యా నాయన, కదల మాకు.
కదులుతాను, ఏమైంది?
పచ్చిమిరపకాయ పులిహోరలో పచ్చిమిరపకాయ కానీ ఎండుమిరపకాయ కానీ సూపర్గా ఉంటుంది, నా ఫేవరెట్. చెయ్యి పెడతాం ఎందుకు నోటికి, నవ్వాలంటే నవ్వు.
అది కాదు చైత్ర, మమ్మీకి చేత మమ్మీకి ఎట్ట పెట్టాలో తెలుసా? నీ చేతిలో ఎంత గుప్పుడు పడితే అంత గుప్పుడు తీసుకుని కుక్కేసి అట్లాగా అట్లా కుక్కేసేయాలి.
ఓయ్ చెయ్యి కట్టుకో.
కుక్కేస్తే అప్పుడు మమ్మీ వా బాగుంది బాగుంది అనేది.
బాగానే ఉందిరా.
బాగుంది.
చల్లటి గాలి తగులుతుంది. మీరు ఫ్రెష్గా ఉప్మా అంటున్నాను ఏంది?
పులిహోర తింటున్నారు.
కోట్ మమ్మీ ఆఫ్ చేస్తా,
ఆ రెండు మొక్కలు కొంచెం పొడవులుంటే తీసి నాటు. వీడియో
మమ్మీ ఆఫ్ చేస్తున్నాను మా మమ్మీ ఏ కల్వా నాకు సక్కలు కనబడుతుంది, ఆఫ్ చేస్తున్నా.
పైన గోంగూర ఉందా? మా వాడి గోల్ చూడండి, వాడికంట ఈగలు వాలుతున్నాయి అంట, మెడ మీద చక్కలు గిలుగు పడుతుందంట. నేను ఆపేస్తున్నాను మా వీడియో వీడియో అని చెప్పేసి అంటా ఉన్నాడు. వాడు ప్రతిసారి అంతే వీడియో ఆపేస్తా ఆపేస్తా అంటాడు. అందుకని నేను విని విన్నట్టు ఉన్నాను అనమాట. కానీ వాడు లాస్ట్లో అన్నాడు, అమ్మ ఈగలు వాలుతున్నాయి మా నేను ఆపేస్తున్నాను అని చెప్పేసి, సరే ఆపేసేరా అని చెప్పేసి అన్నాను అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, ఇది సండే రోజు లాగండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను ప్రతిసారి నాకు ఇష్టమైనవి ఏమైనా వండించుకుంటా. నేను కూడా ఇంట్లో చేసుకుంటాను కానీ మన ఇంట్లో ఉన్నప్పుడు, కానీ ఎందుకనో అమ్మ చేసిన టేస్ట్ అయితే రాదబ్బా. అందుకని చెప్పేసి నాకు ఇష్టమైనవి ఇక్కడికి వచ్చినప్పుడు వండించుకుంటా. ఎందుకని ఈ మధ్య పులిహోర బాగా తినాలనిపిస్తుంది. మేము నాన్ వెజ్ తినట్లేదు, కొన్ని రోజులు ఆపేద్దాము అని. ఈరోజు సండే అయినా కూడా ఇంకా అమ్మ వాళ్ళు నాన్ వెజ్ ఏమీ చేయలేదన్నమాట. పప్పుచారు చేసింది, తర్వాత ఫ్రై ఏదో చేసినట్టుంది. నాకు ఇంకా పప్పుచారు చూసిన తర్వాత ఫ్రై ఏమీ తినాలనిపించలేదు, అందుకని పప్పుచారుతో మధ్యాహ్నం తినేసాము. తిన్న తర్వాత ఇంకా నేను ఈవినింగ్ 4:30 5కి అట్లా వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట.
అనుకొని ఇంకా అమ్మ చేత ఏమైనా చేయించుకుందామని అంటే టక్కున నాకు పులిహోర తప్ప ఏమీ గుర్తు రాలేదు. నాన్ వెజ్ ఏమైనా తినే పని అయితే ఏమైనా వండించుకునేదాన్ని, లేదంటే ఇంకొంచెం 1-2 రోజులు ఎక్స్ట్రా ఉంటే స్నాక్స్ కానీ లేదంటే పిండి వంటలు ఏమైనా చేయించుకొని వెళ్ళేదాన్ని పిల్లల కోసం. స్కూల్స్ ఎలాగో ఓపెన్ చేశారు కాబట్టి మన ఈవినింగ్ టైంలో పిల్లలకి ఏమైనా పెట్టడానికి, లేదంటే మార్నింగ్ కూడా బ్రేక్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఏమైనా తినాలంటే పిల్లలకి ఉంటాయి. కానీ ఇంకా నాకు కుదరలేదు, నేను మళ్ళీ వెంటనే వచ్చేయాలి, రేపు పిల్లలకి స్కూల్ ఉంది, మా ఆయన కూడా ఈరోజు నైట్కి వచ్చేస్తారండి శ్రీశైలం నుంచి, అందుకని చెప్పేసి ఏమీ వండించుకోలేదు, వెంటనే వచ్చేసాను. ఇంకా నిన్న నేను ఇంటి దగ్గర నుంచి ఎడినమ్స్ తీసుకొని వచ్చాను కదా, అవి నాటమని చెప్పేసి అమ్మకు చెప్పాను అనమాట. ముందే చెప్పా, నువ్వు ఫటాఫట్ పని అయిపోద్దని చెప్పేసి వెంటనే నాటమాకు, నేను వీడియో తీసుకుంటాను, నువ్వు ఆగు నేను వచ్చేంత వరకు అని చెప్పేసి చెప్పానమాట. అందుకని ఉంచింది, లేదంటే ఫస్ట్ ఈ పనులన్నీ చేసేసుకుంటుందండి. ఎందుకంటే వీడియోలు ఇవన్నీ ఏం పట్టించుకోదు కాబట్టి ఇంట్లో తొందర తొందరగా పనులు చేసేసుకొని రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నట్టుగా ఉండిద్ది అనమాట. మళ్ళీ పని అక్కడ పెట్టుకొని కూర్చున్నా కూడా ఇంకా మైండ్లో నడుస్తూ ఉంటుంది, పని అవ్వలేదు పని అవ్వలేదు అని చెప్పేసి. అందుకని ముందు పనులన్నీ చేసేసుకొని కూర్చుంటుంది. ఇంకా నేను చెప్పానని చెప్పేసి ఈ మొక్కలు ఆపిందనమాట, లేదంటే ఈ మొక్కలు కూడా నాటేసేది. ఒకటి వచ్చేసరికి ఇందులో కూడా రకాలు ఉంటాయండి, అంటే కలర్ ఒకటే, రెండు పింక్ కలరే ఉన్నాయి. పింక్ కాదు, ఒకటి పింక్ ఇంకొకటి ఏం పర్పుల్ అండి, దగ్గర దగ్గరగా ఒకలాగే ఉంటాయి. కానీ ఒకటి ముద్దగా పూస్తుంది, ఇప్పుడు ముద్ద మందారం ఎలా పూస్తుందో అలా పూస్తుంది, ఇంకొకటేమో రెక్క మందారం లాగా పూసిద్ది అనమాట. రెండు కూడా చాలా బాగుంటాయి, దేవుళ్ళకి పెట్టుకోవడానికైనా చూడడానికైనా చాలా బాగుంటాయి అనమాట. అందుకని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతుంటే గుర్తుపెట్టుకొని ఈరోజు తీసుకొని వచ్చా. అవి ఇంకా కుండీల్లో నాటేసింది అనమాట. తర్వాత డాబా పైకి అయితే వచ్చామండి. ఎండ ఏం లేదులే కానీ పొద్దున్న నుంచి మోగంట అనమాట. నార్మల్ ఎండ అయితే మనకంత అంటే ఏ ఎండ అయినా తట్టుకోవడం కష్టమే, కానీ మోగెండకి ఏంటంటే తెలియకుండానే తలనొప్పి వచ్చేస్తుంది. ఎందుకనో మోగెండని తట్టుకోవడం కష్టం అనమాట. నార్మల్గా ఎప్పుడూ వచ్చే ఎండ కంటే పొద్దున్నుంచి ఇలాగే ఉంది, దిమ్ముగుంటుంది అనమాట. ఎండ వచ్చినట్టు ఉండదు, రానట్టు ఉండదు. నైట్ టైం ఇక్కడికి వచ్చి పడుకున్నారండి. రాగానే పిల్లోస్ అవి వేసుకుని పక్క వేసుకొని పడుకున్నారు. ఇంకా అలానే ఉంచేశారనమాట. రాగానే చైత్ర పడుకుండిపోయింది. కాలుతుంది లే చైత్ర అంటే ఏం కాలట్లేదు బాగానే ఉంది అని చెప్పేసి ఇంకా అలానే పడుకుందనమాట. పిల్లలిద్దరూ మంచిగా డాబా పైకి వచ్చినప్పుడల్లా చక్కగా ఆడుకుంటారండి. ఇంకా మేమేమో గోంగూర కోద్దామని వచ్చాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూశాను. నేనేంటంటే ఇంకా నేను కోసుకొని తీసుకెళ్ళడం ఎందుకు, అమ్మ కోసుకుంటుంది కదా అన్నట్టుగా ఉంచానమాట, వాళ్ళు వండుకుంటారులే అని చెప్పేసి. కానీ అమ్మేమో ఇంకా తినకూడదు కదా ఎందుకులే పత్యం చేయకుండా ఉండడము, మళ్ళీ కాలు ఏమన్నా అయిద్దేమో అని చెప్పేసి అమ్మ వండట్లా. ఇంక అట్లా పండిపోయి రాలిపోతుందనమాట. ఈ ఎండకేమో ఇంకా వడబడిపోయినట్టు ఉంది, కోసుకెళ్ళు బాగానే ఉంటుంది అని చెప్పేసి అనిందనమాట అమ్మ. అందుకని చెప్పేసి సరేమా నాకు కోసి కవర్లో పెట్టి నేను ఈవినింగ్ తీసుకెళ్తాను అని చెప్పేసి పైకి అయితే వచ్చాము. నాకు ఎందుకనో గోంగూర కోస్తుంటే దానికి ముళ్ళు ఉంటాయండి, దాన్ని ఏదో అంటారు, గుచ్చుకుంటా ఉంటుంది, నూగు నూగుగా ఉంటుంది, గుచ్చుకుంటా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కూడా పక్కన వేరేది ఉంది, అది ఫ్రెష్గా లేతాకు. ఈ పక్కన ఉన్నదేమో కొంచెం ముదిరిపోయిన ఆకులాగా ఉంది, నూగు ఎక్కువ ఉందనమాట. ఇంకా అమ్మే కోసిస్తూ ఉంది. సరే నీకు గుచ్చుకుంటుందిలే నేను కోసిస్తానులే అని చెప్పేసి కోసి ఒక కవర్ కేసి ఇచ్చిందనమాట. పిల్లలైతే చక్కగా ఆడుకుంటా ఉన్నారు. వెనకమాల తీగలు కనపడుతున్నాయి కదా, చుట్టేసి తీగ చుట్టలు, అవి వచ్చేసరికి పందిరి కోసం అండి. ఆల్రెడీ పందిరి వేసేశారు, ఇవి ఇంకా ఉన్నాయంట. వీటిని కూడా మధ్యలో ఒకసారి అల్లిస్తారంట. ఆ ప్రాసెస్ ఏంటో నాకు కూడా తెలియదు, ఎలా చేస్తారో ఏం చేస్తారో. కాకపోతే అమ్మని అడిగితే పందిరి వేసేసామన్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడ ఉన్నాయి, ఎక్స్ట్రా తీసుకొని వచ్చారా లేదంటే తెచ్చినవే ఎక్కువైనాయా అని చెప్పేసి అడుగుతుంటే ఎక్కువేం అవ్వలేదు, మళ్ళీ చుట్టాలి అని చెప్పేసి చెప్పిందనమాట. అమ్మోళ్ళు దొండపాదులు కూడా పెట్టేశారు, ఆ పాదులు కూడా మంచిగా అల్లుకున్నాయి. నా ప్లానింగ్లో ఈరోజు పొలం వెళ్ళేది కూడా ఉందండి, కానీ నాకు అనుకోకుండా గుడి దగ్గరే చాలా ఎక్కువ టైం పట్టిందనమాట. నేను 5కో ఏమో వెళ్ళాను, ఇంటికి వచ్చేసరికి 11:30 అలా అయిపోయింది. తెలియకుండానే చాలా ఎక్కువ టైం అయ్యింది. ఇంక అందుకని నేను అనుకున్నది ఏమీ అవ్వలేదనమాట. పొలం వెళ్దాం అనుకున్నాము, తర్వాత సీడ్స్ ఏమైనా నాటుదాము అని చెప్పేసి అనుకున్నాం, వెజిటేబుల్స్ అవన్నీ కూడా. కానీ ఇంకా ఇంకొకటి ఏం చెప్పిందంటే అమ్మ, వెజిటేబుల్స్ అవన్నీ నాటాలి అని అంటే ఇది సీజన్ కాదు, దసరాకి ఒక 10-15 డేస్ ముందైతే అప్పుడు కొంచెం మొక్కలు బాగుంటాయి, తొందరగా గ్రోత్ రావడం కానీ. అంటే ఇప్పుడు కూరగాయలకు కూడా మనకు ఒక సీజన్ ఉంటుంది కదా, ఎప్పుడు పడితే అప్పుడు వేస్తే రావు కదా. అది చెప్పిందనమాట అమ్మ, ఇప్పుడు సీజన్ కాదు, ఇప్పుడు వేయరు ఎవరు అని చెప్పేసి అనింది. అందుకని మళ్ళీ మనం అన్ సీజన్లో వేసినా కూడా ఎక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది, ఎందుకులే అని చెప్పేసి పొలం వెళ్ళలేదనమాట. జస్ట్ ఊరికే చూడ్డానికన్నా వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇంకా కుదరలేదు. మనం ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవాలి, నేను రావడమే 11:30కి వచ్చాను, ఏదన్నా ఒక వ్లాగ్ షూట్ చేసుకుందాంలే అన్నట్టుగా ఇంకా పొలం అయితే ఏం వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి. పెట్టిన దొండకాయ పందిరండి అమ్మోళ్ళు వేసింది, దొండపాదులు కూడా పెట్టేశారు, అవి కూడా మంచిగా అల్లుకున్నాయంట, ఒక మూర మూరన్నర అల్లుకున్నాయంట చక్కగా. మళ్ళీ వాటిని పైకి అల్లిస్తూ ఉన్నారు. అదంతా చూడడానికి బాగుంటుందండి. ఎందుకంటే ఒకటేసారి పందిరి వచ్చేసిన తర్వాత కాయలు కోసేటప్పుడు చూపించేదానికంటే మనం పందిరి అల్లుకునేది కూడా చూపించామనుకోండి బాగుంటుంది కదా అన్నట్టుగా అనుకున్నాను. కానీ ఇంకా వెళ్ళడం కుదరలేదు. మా నాన్న కూడా ఏంటంటే కొంచెం పొలంలో మందు కొట్టొచ్చాడంట, గడ్డి మందు. అందులోనూ గడ్డి మందు కొంచెం డేంజర్ అండి, అందుకని చెప్పేసి ఆయన కూడా ఇంకా నేను పొలం రాలేనులే అన్నట్టు ఇంక అట్లానే పడుకొని ఉన్నారు. ఇంకా ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి మాకు టైము సెట్ అవ్వలేదు, మా నాన్నకు కూడా వచ్చే ఓపిక లేదు. తర్వాత అన్ సీజన్లో వెజిటేబుల్స్ అవి వేయటానికి లేదు, ఇంకా మనం వెళ్ళినా కూడా ఏ పని లేదనమాట, జస్ట్ ఊరికే చూసి రావడం. అలాంటప్పుడు ఎందుకులే అని చెప్పేసి ఇబ్బంది పెట్టడం అని మేము కూడా వెళ్ళలేదనమాట. తర్వాత ఈవినింగ్ టైంలో కొంచెం వాకింగ్కి వెళ్ళడం నాకు అలవాటండి. అంటే ఎప్పుడు నేను తెనాలిలో ఉన్నా మన ఇంట్లో ఉన్నా కూడా నేను పార్క్కి వెళ్తూ ఉంటాను కదా, నాకు ఎందుకనో వాకింగ్ అంటే ఇష్టం అనమాట. అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వాకింగ్ అయితే వస్తాం. ఇక్కడ నుంచే చివరి కాలేజ్ ఉంటుందండి, కాలేజ్ వరకు కూడా వాక్ చేస్తూ ఉంటాం. బట్ ఈ రోజు ఏంటంటే ఈ ప్లేస్ వరకు మాత్రమే వచ్చాం అనమాట.
అమ్మకి కాలు బాగాలేదు కదా, ఆమె ఎక్కువ వాక్ చేయకూడదు, అందుకని జస్ట్ ఇక్కడ వరకు వచ్చాం. ఇక్కడ మంచిగా ఉందండి, చాలా బాగుంది. అంటే మంచిగా గ్రీనరీ ఉంది, గ్రౌండ్ అంతా కూడా పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుందన్నమాట. సమ్మర్లో అయితే పిల్లలు బాగా మంచిగా ఎంజాయ్ చేస్తారు ఈ ప్లేస్ని. మా నాన్న పొలం వెళ్ళడానికి ఒక 2 లీటర్ల వాటర్ బాటిల్ తీసుకొని దానికి అదిగో చైత్ర చేతిలో ఉంది చూడండి, ఆ వాటర్ బాటిల్కి క్లాత్ కట్టేశారు కదా, అలా క్లాత్ కట్టేసి క్లాత్ ఊడిపోకుండా పురుకోసం ఉంటుంది కదా తాడు, ఆ తాడుతో కూడా కట్టేస్తారనమాట. కట్టేసి దాని నిండా వాటర్ పోసుకొని దాన్ని మొత్తాన్ని తడిపేస్తారు. ఫ్రిడ్జ్లో నీళ్ళు కూడా చాలవండి, అంత చల్లగా ఉంటాయి అన్నమాట. మా పిల్లలు ఇంట్లో ఉన్నంతసేపు ఏమీ అడగరండి, బయటకు రాగానే వీళ్ళు బాత్రూమ్ అంటారు, వాటర్ అంటారు, ఇంక తినేయి అంటారు. ఎక్కడికి వచ్చినా ఇది కామన్ అనమాట. ఇంటి దగ్గర ఉన్నంతసేపు గమ్ముకుంటారు, బయటకు రాగానే నాకు వాటర్ అవుతున్నాయి, నాకు వాష్రూమ్ వస్తుంది, ఇవన్నీ అంటూ ఉంటారు. అందుకని పిల్లలతో నాకు ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి అనిపించదు. కానీ చిన్న వాకింగ్ కదా, ఇక్కడ వరకే కదా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఉంది ఈ ప్లేస్ కూడా, దగ్గరే కదా అన్నట్టుగా వచ్చానన్నమాట. గేదెలు కూడా ఇంకా గడ్డంతా చూడండి ఎంత ఉందో, గేదెలను వదిలేశారనమాట. అంటే కట్టేస్తారు కానీ కొంచెం తాడు లెంత్ ఎక్కువ పెట్టి కట్టేస్తారు, అవి ఆ చుట్టుపక్కల ఉన్న గడ్డి మొత్తం కూడా మేసేస్తాయి అనమాట. చాలా బాగుంటుందండి చూడడానికి, పిల్లలు ఆడుకోవడానికి ఇంకా చాలా బాగుంటుంది. వాకింగ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇంకొకటి పొల్యూషన్ అస్సలు ఉండదండి. చక్కగా పల్లెటూరు వాతావరణంలో చెట్ల మధ్యలో మంచిగా వాక్ చేయొచ్చు. నాకు చాలా ఇష్టం. కాకపోతే ఎప్పుడు కొంచెం ఎక్కువ మంది వెళ్తాం అనమాట. ఈసారి పిల్లలు నేను అమ్మ మాత్రమే వచ్చాం కదా, అదే ఇంకొంచెం ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువ దూరం వెళ్ళేసి కాలేజ్ వరకు వెళ్ళేసి మంచిగా ఎంజాయ్ చేసి వస్తాము. ఉన్న టైంలోనే ఎక్కువసేపు ఎంజాయ్ చేయడానికి చూస్తానన్నమాట. అంటే ఇప్పుడు డే మొత్తం ఉంటాను అటు ఇటు, అంటే అందరినీ మేనేజ్ చేసుకుంటానండి. ఒకవేళ గుడికి వెళ్ళాను, అక్కడి నుంచి దారిలో వచ్చే వాళ్ళని చూసుకున్నాను, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నా యూట్యూబ్ నాకు మెయిన్, మరి రోజుకు ఒక వీడియో రావాలి కదా, వ్లాగ్ షూట్ చేసుకున్నాను, నాకు వాకింగ్ అంటే ఇష్టం, అన్నీ కవర్ చేసుకుంటా. మళ్ళీ అమ్మ చేత నాకు కావాల్సినవి ఎక్కువ ఐటమ్స్ ఏమీ కాదు, నాకు పులిహోర అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి వండించుకున్నాను అనమాట. ఇంకొంచెం ఎక్కువ ఉంటే వండించుకునేదాన్ని. అమ్మ కూడా ఓపికగా చేసిద్ది, నాకు ఓపిక లేదు నేను చేయలేను అని చెప్పేసి అన్నదనమాట. ఎప్పుడో వస్తారు, ఇప్పుడు ఉన్న టైంలో అన్నా నేను వాళ్ళకి ఇష్టమైనవి వండి పెట్టకపోతే ఎట్లా అని చెప్పేసి అనుకుంటుంది. కాకపోతే ఆమె పరిస్థితిని బట్టి కూడా నేను ఎక్కువ అడగనండి, చూసుకుని ఆమె ఏమి చేయగలదో అదే అడుగుతానమాట. ఇక్కడ చైత్ర చూడండి ఎక్కడ చూస్తుందో ఏమో, చక్కగా గడ్డి ఒక చేతితో గడ్డి పట్టుకొని కొడవలు తీసుకొని ఇంకొక చేతితో ఎట్లా నరుకుతుందో చూడండి. కోసి మళ్ళీ అక్కడ పక్కన ఒక చెట్టు ఉంటే పక్కన వేస్తుంది అనమాట. ఎక్కడ చూస్తుందో ఏమో కానీ చూడగానే టక్కున పట్టేసిద్దండి. ఎవరు ఏం చేస్తే అది చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అక్కడ అట్లా గడ్డి కొయ్యాలని ఎవరు చెప్పారు చెప్పండి? చక్కగా కూర్చొని కొడవలు ఉంది చేతిలో, మేము వచ్చేటప్పుడు కొడవలు కూడా తెచ్చుకున్నాం, ఏదన్నా అవసరం అయిద్దిలే అన్నట్టుగా తెచ్చుకున్నాం అనమాట. ఆమె ఎలా యూజ్ చేస్తుంది చూడండి.
ఏంటో అండి, పిల్లలు మనల్ని చూసే నేర్చుకుంటారు. అంటే మనం కోప్పడినా మనల్ని చూసే నేర్చుకుంటారు, మనం నవ్వుతూ ఉన్నా మనల్ని చూసే నేర్చుకుంటారు. ఏం చేసినా సరే ఇంట్లో పనుల దగ్గర నుంచి బయట పనుల దగ్గర నుంచి అన్నీ ఏదైనా సాధ్యమైనంత వరకు పిల్లలు మన దగ్గర నుంచే నేర్చుకుంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ మనం కానీ ఏది చేస్తే మన ఫ్యామిలీస్లో ఎవరు ఏది చేస్తే వాళ్ళకే దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటారనమాట ఒక ఏజ్ వచ్చేంత వరకు. ఆ తర్వాత ఇంకా మన మీద ఏమీ డిపెండ్ అవ్వలేదండి, అంటే వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. మనం ఏం చెప్పినా కూడా వినరు ఒక్కొక్కసారి, ఇంకా వాళ్ళ ఇష్టం అని చెప్పేసి వదిలేయడమే అనమాట. ఇంక అట్లా ఇక్కడ తాటిబొత్త ఒకటి ఉంటుంది, అది చాలా ఒక 2 సంవత్సరాల నుంచో ఏమో అలానే ఉందండి. అయితే ఒక పక్క నుంచి చదల పట్టి తినేస్తుంది అనమాట. అలా దాని మీద కొంచెం నడుస్తుంటే భయం వేసిందండి, ఎక్కడ పడిపోతామో అని చెప్పేసి. ఫైనల్గా అయితే ఎలాగోలా నడిచేసాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.